కానీ చిన్న పిల్లల కానుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ దాకా కూడా గణపతిని చూడగానే చాలు గుంజీలు తీస్తూ ఉంటారు ఖచ్చితంగా. చిన్నపిల్లలకైతే ప్రత్యేకంగా అదే నేర్పిస్తూ ఉంటారు. గణపతి కనిపించారంటే కనుక గణపతి స్వామి ముందర నువ్వు గుంజీలు తీస్తే నీకు మంచి జరుగుతుంది అని చెప్పేసి, చదువు బాగొస్తుంది అని చెప్పేసి కూడా చిన్నపిల్లలకి చెప్తూ ఉంటారు. కానీ పెద్దవాళ్ళు కూడా గణపతి విగ్రహం ముందు ఇప్పటికీ గుంజీలు తీస్తూ ఉంటారు. వాళ్ళు పదకొండా ఐదా వాళ్ళ ఇష్టం, ఇంకా ఏంటంటే అన్ని తీస్తూ ఉంటారు. అసలు గణపతి ముందే ఎందుకు గుంజీలు తీయాలి? నిజంగా గణపతి విగ్రహాన్ని ఇంట్లో నిమజ్జనం చేయొచ్చు అంటారా?
గణపతి ముందు గుంజీలు తీయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు మనం ఉన్నామండి, మనం తెలుసో తెలియకో ఏదో ఎక్కడో మాట్లాడటము చేయటము ఏదో ఒకటి తప్పు చేస్తాం. తెలియకుండానే ఏదన్నా ఎవరన్నా తిట్టినా, ఏమన్నా అనరాని మాటలన్నా అది తప్పు కింద అవుతుంది.
అవును.
ఎవరన్నా కొట్టినా, లేదా ఇంకేదైనా ఇంట్లో ఏదైనా దొంగతనం చేసి ఇట్లా ఏమంటే చాలా రకాల తప్పులు ఉంటాయి. చిన్న చిన్న వయసులో తప్పులు చేస్తూ ఉంటాం తెలియకుండా.
అవును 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 అవును
అలా చేసినప్పుడు పెద్దవాళ్ళు తెలిస్తే ఏం చేస్తాం?
కొడతాం, గుంజీలు తీస్తారు.
పెద్దవాళ్ళు తెలిసింది, తెలిసినప్పుడు పెద్దవాళ్ళ ముందు ఏం చేస్తాం? నేను మళ్ళీ చేయనండి, లేదా పెద్దవాళ్ళు తెలుస్తుందనే భయం ఉంటుంది మనకి.
భయపడు. అవును అవును.
ఒకవేళ తప్పు భయపడినా, ఒకవేళ సందర్భంలో తప్పు జరిగిపోయినా మన పెద్దవాళ్ళు తెలిసింది ఏం చెప్తాం మనం? వారికి సారీ చెప్తాం, నాకు క్షమించండి, ఇక నేను చెయ్యను అని చెప్పుకుంటాం.
అవును అవును అవును.
అదే అందరికి ప్రపంచానికే గురువు అయినటువంటి ఒక vinayakudu ఉంటే అక్కడ మనం తప్పు చేశామా లేదనే తర్వాత ఏదైనా తెలియక చేసుంటే, చీమను దొక్కినా తప్పే, ఏమైనా తెలియక చేసుంటే నన్ను క్షమించండి స్వామి, నాకు ఏదైతే కోరికలు ఇవ్వాలో, నాకు ఎలా ఉంటే నాకు బాగుంటుంది అనుకుంటారో నాకు ఇవ్వండి, నేను చేసిన తప్పులు ఏమంటే నన్ను క్షమించండి, మనస్ఫూర్తిగా క్షమించండి అని gunjillu తీయడం అనేది జరుగుతుంది. ఒకటి. రెండోది, gunjillu తీయడం వల్ల సైంటిఫిక్గా కూడా మనము ఆ ఈ యొక్క ఎనిమిది భాగాలు ఉంటాయి మనిషి శరీరంలో. ఎనిమిది భాగాలు నేలకి ఆనడం వలన ఎప్పుడు తీస్తామండి మనం ఎనిమిది పొల్లుదండాల్లోనో గుంజిల్లోనో నా ఎనిమిది భాగాలు సరిగా ఆనుతాయి నేలకి.
అవును.
అలా చేసినప్పుడు మన బాడీలో ఉన్నటువంటి హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది కూడా కరెక్ట్గా అవుతుంది. ఇది సైంటిఫిక్గా అంటే మన ఆరోగ్యం కోసం కూడా మనం కాపాడుకునేందుకు ఈ gunjillu తీయటం అనేది చేస్తాం.
ఓకే. ఓకే.
సరిగా gunjillu తీస్తే నూట పంతొమ్మిది gunjillu తీయగానే మన hormone imbalance, heart beat, blood circulation అన్నీ చేంజ్ అవుతాయి. కావాలంటే చెక్ చేసుకోండి.
అవును, ఖచ్చితంగా అవుతాయి gunjillu తీయడం వల్ల.
లివరు, కిడ్నీస్, ఆ ఓవర్సీస్ అన్నీ కూడా చేంజ్ అయిపోతాయి ఖచ్చితంగా.
అవును, యాక్టివ్ కూడా అవుతుంది బాడీ. అంటే గణపతి లోకాధిపతి కాబట్టే ఆయన ముందు తప్పును ఒప్పుకొని క్షమించమని అడిగేందుకే గుంజీలు తీస్తారు అంటారు, అంతేనా? టోటల్ <laughs>
మనం పుట్టడమే తప్పండి, మమ్మల్ని పుట్టించిందంత తప్పు అని చెప్పేసి అని gunjillu తీస్తాం. నువ్వు తప్పు చేయలేదు, నువ్వు రాజు కావచ్చు, కానీ
తీసా. ఎందుకంటే చాలా మందికి ఉంది గణపతి ముందే ఎందుకు గుంజీలు తీయాలి, శివుడు ఉన్నాడు, మళ్ళీ చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, రాముడు ఉన్నాడు, వెంకటేశ్వర స్వామి, ఇంతమంది ఉన్నాక గణపతి ముందే ఎందుకు తీయాలనేది ఇప్పుడు చాలా మందిలో రీజన్.
వాళ్ళందరికీ అవతార పురుషులు. గణపతికి ముందు ఏంటంటే గణపతి వాళ్ళందరికీ కూడా ఆదర్శంగా ఉంటాడు. గణపతి వాళ్ళందరికీ కూడా ముందు ద్వారపాలకులుగా ఉంటాడు. అన్ని పూజల కన్నా కూడా గణపతి పూజ ముఖ్యం కాబట్టి గణపతికి ఒక్కడికి తీస్తే అవన్నీ కూడా ఎవరికి ఇయ్యాలో వాళ్ళకి ఇస్తారు, అక్కడ పంపించేస్తాడు అంతే.
అవును, అందరికి తీసినట్టే అంతే.
పెట్టుకొని గణపతి ఒక్కటి తీస్తే సరిపోతుంది gunjillu.
మరి గణపతికి పదకొండు రోజులు తొమ్మిది రోజుల పూజలు నిర్వహించే రోజులు వచ్చేసాయి. vinayaka chavithi చాలా మంది నిర్వహిస్తారు. ఇంట్లోనే చాలా మంది విగ్రహాలు పెట్టుకొని పూజ చేస్తూ ఉంటారు కదా స్వామి. మరి ఇంట్లోనే నిమజ్జనం చేయొచ్చు అంటారా?
ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. మట్టి vinayakudu అయితే కనుక ఆ మట్టి మీద పాలతోనూ నీళ్లతోనూ, నీటిలో పన్నీరు కుంకుమ పువ్వు వేసినటువంటి నీటిలోను కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం నీటిలో వేసి ఆ ఒక అభిషేకం అనేది చేయొచ్చు. ఆ అభిషేకం చేసినట్టు మట్టిని మనకి పాదిలోను పొలాలు పొలాలు వేస్తాం కదా మనం, ఆ పొలాల్లో మట్టిగా వేసుకోవచ్చు, ఆ ఎరువులాగా వేసుకోవచ్చు.
ఓకే. అవును.
ఇంట్లో కూడా ప్రతిరోజు కూడా అది బొట్టు పెట్టుకోవచ్చు, నరదిష్టి పోతుంది.
ఓకే.
ప్రతిరోజు కూడా మట్టి vinayakudu చేసిన మట్టి ఆ నరదిష్టి పోయేందుకు బొట్టు పెట్టుకున్న దానికి పనిచేస్తుంది. పిల్లలకు పెట్టొచ్చు, పెద్దలకు పెట్టొచ్చు. మనకి ఇంట్లో చెట్టు మొక్కలు పెంచుతాం కదా, ఆ వాటికి కూడా మందార పూలకి వాటి అన్నిటికి కూడా కూరగాయల వాటికి కూడా ఈ మట్టి అనేది వేయొచ్చు.
ఓకే.
అనవసరంగా తీసుకుపోయి నదిలో వేసే అవసరం లేదు, అది కరిగించేసి వేయొచ్చు.
అదే
ఇకపోతే రాతి విగ్రహాలు అయితే కనుక మళ్ళీ అభిషేకం చేసుకొని మళ్ళీ స్వామివారికి యథావిధిగా ఆ పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకోవచ్చు.
మళ్ళీ పెట్టు మళ్ళీ పూజించుకోవచ్చు రోజుకులాగే.